90s కిడ్స్కి బాగా ఇష్టమైన డ్రై రసగుల్లాలు ప్రిపేర్ చేసుకుందామా? మిక్సింగ్ బౌల్లో ఒక కప్ మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, చిటికెడంత సాల్ట్, చిటికెడంత బేకింగ్ సోడా, చిటికెడంత ఫుడ్ కలర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా పలుచగా పిండిని కలుపుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి.
పాకం కోసం ఒక కప్ పంచదార, ముప్పావు కప్ వాటర్ వేసుకొని పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసేసుకొని యాలకుల పొడి వేసుకొని పక్కన పెట్టుకోండి. పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కింద మైదా పిండి వేసేసేసుకొని ముందు చేత్తో ఒత్తేసుకోండి. తర్వాత అప్పడాల కర్రతో ఈ మందాన ఒత్తేసేసుకొని ఒక చిన్న క్యాప్ తీసుకోండి. తర్వాత మనం ఇలా హోల్స్లా చేసేసుకొని మధ్యలో ఉన్న బాల్ని వేరొక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా మిగిలిన పిండిని మళ్ళీ స్ప్రెడ్ చేసుకుని ఇదే విధంగా తయారు చేసుకోవాలండి.
గోరువెచ్చగా ఉన్న నూనెలోకి వీటిని వన్ బై వన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పాకంలోకి వేసేసుకొని అటు ఇటు తిప్పుకొని ఒక 10 నిమిషాల పాటు పాకం అంతా పీల్చుకొని ఇవ్వాలండి. తర్వాత మనం వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒక పూటంతా పక్కన పెట్టేసేసుకుంటే డ్రై రసగుల్లా రెడీ అవుతుంది.